హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో SSC GDకి సంబంధించి ఆ ట్రైనింగ్ని తట్టుకోలేక చాలామంది కొంతమంది వచ్చేస్తుంటారు. అక్కడ ఉన్న వాళ్ళు ట్రీట్ చేసే విధానం, ట్రైనింగ్లో వాళ్ళు చేసే పనులు, లేకపోతే వాళ్ళు పెరిగిన విధానం, వాళ్ళ అలా రకరకాల కారణాల చేత వాళ్ళు అనేది జాబ్ వదిలేసి వచ్చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఎందుకు వచ్చేస్తారు అనే దాని గురించి చెప్తాను. కొంతమంది వాళ్ళు వచ్చేసిన వాళ్ళు నెగిటివ్గా కామెంట్స్ పెడతా ఉంటారు, ఇంకా ఏదో వాళ్ళ ఇష్టం ఉంటుంది అనమాట. సో ఎందుకంటే అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళని బ్యాడ్ చేయకూడదు. ఎందుకంటే అది వాళ్ళు ఆలోచించే విధానం వేరు. ఇప్పుడు నాకు నచ్చింది వారికి నచ్చింది, ఇంకోటికి నచ్చింది ఇంకోటికి నచ్చదు. సో ఎందుకంటే అందరికీ నచ్చాలని ఏం రూల్ లేదనమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోర్స్లో వేకెన్సీస్ అనేది ఒక్కోలాగా ఉంటాయన్నమాట. సో ఈసారి తక్కువ వేకెన్సీ ఇస్తాడు, ఇంకోసారి ఎక్కువ ఇస్తాడు, ఇంకోసారి ఎక్కువ ఇస్తాడు, ఇంకోసారి తక్కువ ఇస్తాడు అనమాట. సో ఇలా ఇట్లా ఏ ఫోర్స్లో ఎక్కువ ఎక్కువ వేకెన్సీస్ ఉంటే ఎక్కువ బ్యాచ్లు డివైడ్ చేస్తాడు, తక్కువ వేకెన్సీ ఉంటే తక్కువ బ్యాచ్లు అనేది డివైడ్ చేస్తాడు అనమాట. సో అందులో మళ్ళీ బ్యాచ్ల వైజ్గా కంపెనీల వైజ్గా డివైడ్ అనేది చేస్తారు. సో ఇప్పుడు మనం అప్రాక్సిమేట్లీగా ఒక 500 మంది అనుకుందాం. బ్యాచ్ చాలామంది ఉంటారు, 1200 మంది ఉంటారు, 2000 మంది ఉంటారు. నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్ కోసం చెప్తాను. అప్రాక్సిమేట్గా ఒక 500 మంది అనుకోండి. సో ఇప్పుడు 500 మందిలో ఒక 70 మంది అనేది ఇంటికి వచ్చేస్తారు అనమాట. సో ఎందుకు వచ్చేస్తారు అంటే అది వాళ్ళకి నచ్చదు. సో వాళ్ళు పెరిగిన ప్లేస్ అలాంటిది, వాళ్ళు తీసుకున్న డిసిషన్స్ వేరు, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ వేరు. సో ఇలా వాళ్ళ ఇంటికాడ ఉన్న పరిస్థితులు వేరు, ఇలా రకరకాల కారణాల చేత వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంటారు. సో ఇప్పుడు ఆ 70 మంది వచ్చేసినంత మాత్రాన మిగతా 430 మంది అక్కడ ఉంటారు అనే దాని గురించి మనం మర్చిపోతాం అనమాట. వచ్చేసిన ఆ 70 మందిలో 50 మంది మన తెలుగు వాళ్ళే ఉంటారు, ఆంధ్ర తెలంగాణ వాళ్ళే ఉంటారు. మిగతా 20 మంది ఒక 10%, ఒక 10 మంది నార్త్ వాళ్ళు, ఇంకో 10 మంది తమిళనాడు వాళ్ళు, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఉంటారు. మిగతా వాళ్ళందరూ అక్కడ జాబులు చేస్తున్నారు కదా, కొన్ని లక్షల మంది జాబులు చేస్తున్నారు. సో వాళ్ళకి లేని కష్టము, వాళ్ళకి లేని ట్రైనింగు, అందరికీ ట్రైనింగ్ ఒకే ట్రీట్మెంటు ఒకేలాగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఒకరికి వేరేలాగా ఇంకోటికి ఇంకోలాగా ఉంటుంది. సో వీళ్ళకి నచ్చకోకుండా వీళ్ళు నచ్చుకోకుండా వీళ్ళు బ్యాడ్ చేయడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో కారణాలు ఉంటాయి వాళ్ళకి. సో వచ్చేసినంత మాత్రాన అందరినీ చెడ్డ చేయడం అనేది కరెక్ట్ కాదనమాట. సో ఇప్పుడు ఏ కారణం చేత వస్తారు అని అంటే మెజారిటీగా ఇప్పుడు ఇంకో పాయింట్ చెప్తాను. సో పక్కన వాళ్ళ గురించి నాకు అనవసరం, పక్కన వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోను, నా గురించే చెప్తాను. సో మా ఇంట్లో అంటే మా సొంత మా మామ అన్నాడు, మా అమ్మ వాళ్ళ సొంత బ్రదర్, బ్లడ్ రిలేషన్ అనమాట. ఆయన గెస్టెడ్ ఆఫీసర్, గ్రీన్ ఎంప్లాయ్ అనమాట. సో తను నేను ఇప్పుడు డ్యూటీ నుంచి హాలిడేస్ ఇంటికి పోయాను అనుకోండి, ఖచ్చితంగా మా మామ దగ్గరికి పోతాం. మా ముగ్గురు అన్నదమ్ములు మా మామ దగ్గరికి పోయి మేము ఈ విధంగా వచ్చినాము ఉన్నాము చెప్తాం. ఆయన అడుగుతాడు ఫస్ట్, ఎలా ఉంది, అట్లుంది, ఫుడ్ అట్టుంది, అది అట్టుంది, ఇది అట్టుంది అని అడుగుతాడు అనమాట. ఫ్రాంక్గా చెప్తాను, అడుగుతాడు, ఓకే పర్లేదు బాగుంది అని చెప్తాడు. అప్పుడప్పుడు ఒకసారి అడుగుతుంటాం, మా మీకు ఎట్లుంది మా పరిస్థితి ఏమో అని అన్నాం అనుకోండి, ప్రెజర్గా ఉందిరా అసలు ఏంట్రా అని అంటాడు. 30 సంవత్సరాలు సర్వీస్ చేయన్నాడు, ఇంకా రిటైర్మెంట్ అయ్యే సిచ్యువేషన్ వచ్చేసింది ఆయనకి. ఇప్పుడు కూడా ప్రెజర్ పోలేదనమాట. సో ఇట్లా ఎవడి జాబ్ వాళ్ళకి నచ్చదు అనమాట. ఎందుకంటే ఆకలి అనేది తీరదు అనమాట. ఈ జాబ్లో ఉన్నవాడు ఇంకో జాబ్ కావాలంటాడు, ఇంకో జాబ్లో ఉన్నవాడు ఇంకో జాబ్ కావాలంటాడు అనమాట. సో ఇలా ఉంటుంది, ఒక్కొక్కటి థాట్ ఒక్కొక్కటి ఉంటుంది. నచ్చినవాడు ఏమో బాగా చెప్తాడు, నచ్చినవాడు ఏమో బాగాలేదు అని చెప్తాడు అనమాట. మాకు జలసి వేస్తుంటుంది మా ఆయన చెప్తా అంటే, ఏంట్రా నేను ఇంత పెద్ద జాబ్ కొట్టినా కూడా ఇప్పుడు కూడా ఆయన నచ్చలేదు అంటాడు, ఇంకెప్పుడు నచ్చుతుంది నేను అనిపిస్తుంది నాకు. సర్లే ఇంకా అని చెప్పి గుమ్మని అయిపోతాం అనమాట. సో ఇట్లా నచ్చిన వాళ్ళకి మనం ఏం చేస్తాం చెప్పండి. సో నచ్చిన వాళ్ళు వాళ్ళ కర్మ.
సో ఇంకోటి ఏమంటే ఇప్పుడు ట్రైనింగ్ అనేది, ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంటుంది. సో ట్రైనింగ్లో ప్రతి పని చేయాలి. సో ట్రైనింగ్లో మీకు గౌరవం రావాలంటే ఒకటే ఉంటుంది. గౌరవం రావాలి అని అంటే మీరు చేసే ట్రైనింగ్ను, మీరు చేసే ఫిజికల్, మీరు చూపించే నాలెడ్జు, మీ యొక్క క్యాపబిలిటీ, దాన్ని బట్టి మీకు గౌరవం అనేది దక్కుతుంది అనమాట. ఎక్కడైనా సరే, మీరు ఇదే కాదు, మీరు దేంట్లో పోయినా సరే, మీరు దద్దిలాగా ఉన్నారనుకోండి, మిమ్మల్ని ఎవడు మతిని కూడా మతిడు. సో మీరు కొంచెం నాలెడ్జ్ చూపించి మీరు కొంచెం అక్కడ ఫిజికల్లో దమ్ము చూపించారనుకోండి, మీకు ఆటోమేటిక్గా పరిగెత్తుకుంటే రెస్పెక్ట్ వస్తుంది. సో అక్కడ ఏమంటే నార్త్ వాళ్ళు సౌత్ వాళ్ళ మధ్య భేదం అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి హిందీ రాదు, వాళ్ళకి హిందీ వచ్చు అనమాట. అది ట్రైనింగ్ మాత్రమే, ట్రైనింగ్ తర్వాత వేరే లైఫ్ ఉంటుంది. సో మీరు జాబ్ నచ్చాలి అంటే మినిమం 5 సంవత్సరాలు పడుతుంది. 5 సంవత్సరాలు సర్వీస్ చేస్తే దాంట్లో ఉండే మెలుకులన్నీ మీకు తెలుస్తుంది. తెలిసినప్పుడు అప్పుడు అందరితో మంచిగా ఉండాలి, ఎవరిని బ్యాడ్ చేయకూడదు, ప్రతి ఒక్కరితో మంచిగా ఉంటే. మీరు తెలుగు వాళ్ళకంటే ఒకటి బతికితే ఇంకోటికి నచ్చదు. అదే కానీ మీరు హిందీ వాళ్ళతో ఒకసారి ఫ్రెండ్షిప్ చేయండి. ట్రైనింగ్లో మీకేం తెలియదు, మేము కూడా ట్రైనింగ్ చేయవచ్చు, మీకు తెలియదు ట్రైనింగ్లో. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి పూర్తిగా ఒక 2-3 ఇయర్స్ అయిన తర్వాత మీరు హిందీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. ఫ్రెండ్షిప్ చేసిన తర్వాత మీరు వాళ్ళకి రూపాయి ఇస్తే వాళ్ళు 10 రూపాయలు మీకు రిటర్న్ ఇస్తారు. సో మీరు చూసే విధానాన్ని బట్టి మీరు మంచిగా చూస్తే మంచిగా కనబడితే, చెడ్డగా చూస్తే చెడ్డగా కనబడుతుంది అనమాట. సో మీరు అలా కలిసి మెలిసిపోతే మీకు కనిపించదు అనమాట. సో ట్రైనింగ్ అనేది ట్రైనింగ్లో కష్టంగానే ఉంటుంది, అన్ని పనులు చేయాలా, మేము కూడా అన్ని పనులు చేయవచ్చున్నాం. ట్రైనింగ్ కంటే ముందుగా రిక్రూట్మెంట్లో చాలా టెన్షన్లు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, సఫర్ ఉంటాయి. అసలు ఒక్కోసారి అయితే టెన్షన్తో నిద్ర పోని రాత్రులు కూడా ఎన్నో ఉన్నాయన్నమాట. అలాంటి రాత్రులు అన్నీ గడపాలి అంతే, ఏం చేయలేము. ఒక సక్సెస్ కావాలంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కోవాలంటే కొంతమందికి చిన్న చిన్న మిస్టేక్స్, లేకపోతే ఇంటికాడ పరిసర ఇంటికాడ బాగా ప్రేమ దొరుకుతూ ఉంటుంది, వాళ్ళు ఇంటికాడ హ్యాపీగా ఉంటారు అనమాట, ఇంట్లో వాళ్ళు బాగా చూస్తుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి అది నచ్చదు అనమాట. సో ట్రైనింగ్లో అన్ని పనులు, చెత్తలు దోయాలి, చెట్లు కింద అవ్వాలి, అన్ని పనులు చేయాలి. ఎందుకు అంటే అన్నిటికీ మీరు తయారవుతారు. ఎందుకంటే ట్రైనింగ్ సెంటర్లో వేరే వాళ్ళు ఎవరు రారు, మీరే చేయాలి, మీరే క్లీన్ చేసుకోవాలి, అన్నీ మీరే చూసుకోవాలి. ఎందుకంటే ఇంకెవరు వచ్చి చేస్తారు అక్కడ? మీరు 600-700 మంది ఉంటారు, మీరే గలీజ్ చేసా, ఇంకా మీరే క్లీన్ చేయాలి, ఇంకా వేరే వాళ్ళు ఎవరు వస్తారు అక్కడ? సో మీరు దాన్ని పాజిటివ్గా తీసుకుంటే మీరు నిలబడతారు, ఫెయిల్ నెగిటివ్గా తీసుకుంటే వచ్చేస్తారు అన్నమాట. సో తర్వాత అది ట్రైనింగ్లో మీకు మంచి ఇదిగా చూడాలి అంటే ఫిజికల్గా చూపించండి పవర్. ఫిజికల్గా చూపిస్తే మీకు గౌరవం అనేది దక్కుతుంది. నేను శామ్ ఇన్స్టిట్యూట్లో S17 నాది, S17 2018-19 మధ్యలో, 2018 అనుకుంటా, 18-17 మధ్యలో బ్యాచ్ నాది. సో మీరు iSR Defence అంత పెద్ద పాపులర్ అయిన ఛానల్ కాదు, కానీ మీడియా ఏదో నార్మల్, నాకు దృష్టిలో అయితే నార్మల్. సో ఆ ఛానల్ కొంతమంది తెలిసే ఉంటుంది, మా సైడ్ అయితే తక్కువ తెలుస్తుంది, కానీ అటు సైడ్ శ్రీకాకుళం, విజయనగరం, తెలంగాణ వాళ్ళకు బాగా తెలుసు మన ఛానల్ గురించి లైట్గా. సో ఆ శ్రీకాకుళం, విజయనగరం చుట్టుపక్కల ఎవరైనా iSR Defence ఆ అబ్బాయి ఫిజికల్ ఎలా చేస్తాడు, ఆ అబ్బాయి ఎలా ఉండేవాడు, శామ్ ఇన్స్టిట్యూట్లో కావచ్చు, లేకపోతే ఈ ట్రైనింగ్లో కావచ్చు, ఎవరో ఒకరు మీకు తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా నాకు తెలిసిన వాళ్ళు మీకు తెలిసి ఉంటుంది, నా గురించి మీకు చెప్పే ఉంటారనమాట. సో మీరు అన్ని ఫ్రాంక్గా ఓపెన్గా చెప్తాను, అడగండి ఆ అబ్బాయి ఎలా ఫిజికల్ చేశాడు అనే దాని గురించి అడగండి. నా గురించి మీరు కానీ వాళ్ళు కానీ మీకు పాజిటివ్గా చెప్తే, అది ఎవరైనా సరే పాజిటివ్గా చెప్తేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ చూడండి. ఒకవేళ నా గురించి వాళ్ళు నెగిటివ్గా చెప్పారనుకోండి, అసలు మీరు ఛానల్లే చూడొద్దండి, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దండి, ఏ ప్రాబ్లం లేదు. నేను చాలాసార్లు చెప్తాను, నేను నా ఛానల్లో నేను ఇప్పుడు నా ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి నేను ఒక 10-20 సార్లు కూడా చెప్పాను సబ్స్క్రైబ్ చేయమని. ఎప్పుడో మూడు వచ్చినప్పుడు చెప్తా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే చేస్తే చేయండి, చేయకపోతే చేయొద్దని నేను చెప్తాను. ఎందుకంటే నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉండరు అనమాట.
ఇది కారణం. సో నెక్స్ట్ ఇంకోటి ఏమంటే, సో మీరు ట్రైనింగ్లో మీరు ఇబ్బంది పడేసి నాకు నచ్చలేదు, నా దగ్గర అన్ని పనులు చేపిస్తాను, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పి మీరు దయచేసి వదిలేసి రావద్దండి. సో వదిలేసి వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కొంటారు. సో ఒక 100 మంది వచ్చారంటే 100 మందిలో ఒక 10 మందికి జాబ్ వస్తే మిగతా 90 మంది ఖాళీగా ఉంటారు. సో ఆ ఎగ్జాంపుల్ అనేది నేను చూశాను. సో నేను చాలా బ్యాచ్లు నేను చూస్తూనే ఉన్నాను. సో మీరు సఫర్ అవుతారు, నా మాట వినండి, రావద్దండి. మీకు అంత నాలెడ్జ్ ఉంటే సో ఆ ట్రైనింగ్ కంప్లీట్ చేయండి, మంచి ఫిజికల్ ఫిట్గా తయారవుతారు. మీకు తెలియదు ఇప్పుడు ట్రైనింగ్ పూర్తి కంప్లీట్ అయిన తర్వాత మంచి ఫిజికల్ ఫిట్గా తయారవుతారు. మళ్ళీ చదువుకోండి, అందులో 3 ఇయర్స్ తర్వాత ఎల్డీసీ రాయొచ్చు, అందులో కొట్టండి, ఆడ కూడా కాంపిటీషన్ ఉంటుంది. ఒకవేళ మీకు అంత వద్దు అని అనుకుంటే, అసలు జాబే నచ్చలేదంటే ఇక్కడ స్టేట్లో ఏదో జాబులు పడతాయి. సో మీరు ఏదైతే శాలరీ తీసుకుంటారో దానికంటే ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకునే జాబ్ వచ్చినా సరే మీరు బయట ఒక్క రూపాయి కూడా ఎవరికి కట్టాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మీరు దానికంటే తక్కువ జాబ్కి వచ్చేస్తానంటే డబ్బులు అయితే కట్టాలి, ఖచ్చితంగా 3 లక్షల వరకు కట్టాలి, 2 నుంచి 3 లక్షల మధ్యలో కట్టాలి. అది చెప్పలేము, మీరు మీకున్న ట్రైనింగ్ సెంటర్ని బట్టి మీకు యూజ్ చేసిన పేర్లు చెప్పలేను. సో దాన్ని బట్టి అనేది మీకు అమౌంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. సో మీకున్న బేసిక్ కంటే ఎక్కువ ఒక్క రూపాయి ఎక్స్ట్రా వచ్చినా సరే మీరు ఫ్రీగా వచ్చేయచ్చు, డబ్బులు కట్టాల్సిన పని అయితే లేదనమాట. మీరు జాబ్ గురించి మీకు పూర్తిగా అవగాహన రావాలి, మీకు జాబ్ గురించి నచ్చాలి అంటే మినిమం 5 సంవత్సరాలు సర్వీస్ చేస్తే మీకు జాబ్ గురించి నచ్చుతుంది. ఫస్ట్లో ఒక సంవత్సరం లేకపోతే ట్రైనింగ్లో మధ్యలోనో, ట్రైనింగ్లో ఇంకా స్టార్టే కాకుండానో, లేకపోతే ఇలా మధ్య మధ్యలో 3 నెలలు 4 నెలలు ట్రైనింగ్ నుంచి వచ్చేస్తే మీకు జాబ్ గురించి అనేది అర్థం కాదనమాట. కొన్ని లక్షల మంది ఉన్నారు జాబుల్లో, అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. అమ్మాయిలు అయితే మేము ఉన్న ప్లేసుల్లో అసలు ఎవరు ఉండలేరు అనమాట. అంత కష్టమైన ప్లేసులో కూడా అమ్మాయిలు ఉన్నారంటే సో వాళ్ళు వాళ్ళ మనుషులు కాదా? ఒకసారి ఆలోచించండి. నేను ఉన్నాను, మా తమ్ముడు ఎన్నో వందల మంది నాలంటారు. మీరు ఇప్పుడు ఇటు సైడు తెలంగాణలో ఈ ఖమ్మము, వరంగల్ ఇటు సైడ్ కానీ శ్రీకాకుళం, విజయనగరం వెళ్తే ఒక ఊరికి ఒక విలేజ్లో 10 మంది ఉంటారు, 8 మంది ఉంటారు, 9 మంది ఉంటారు. వాళ్ళందరూ మనుషులు కదా, కొన్ని లక్షల మంది ఉంటారు. ఈ వచ్చే ఇప్పుడు 500 మందిలో ఆ 70 మందికే జాబ్ నచ్చదు, మిగతా 430 మంది ఇవన్నీ ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చే ముందే మీ ఇంట్లో వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించుకోండి. ఇంటికి వచ్చేసిన తర్వాత మన జాబ్ కొట్టాలా అనే కాన్ఫిడెంట్ ఉంటే రండి. కాన్ఫిడెంట్ లేకుండా అరాకొర నాలెడ్జ్తో వాళ్ళు వీళ్ళు చెప్పారనే కాన్సెప్ట్తో మీరు ఇంటికి వచ్చేసారనుకో, తర్వాత ఉంటుంది, తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అనేది మీరు అనేది ఫేస్ చేస్తారనమాట. ఇప్పుడు మా బ్రదర్, మా నడిపోవాడు తమ్ముడు, మా తమ్ముడు వాడుకు ఈ గ్రూప్ డికి సంబంధించి ఎంత సంథింగ్ 56 ఎన్నో మార్క్స్, 54 55 ఎన్నో మార్క్స్ వచ్చినాయి, 1.5 మార్క్స్ ఏదో పోయింది గ్రూప్ డి వాడికి. సో జీడీ వాడికి జీడీ వచ్చింది. సో జీడీ అంటే రావాలా వద్దారా అని నన్ను అడిగాడు. అడిగిన తర్వాత ఇదిగో నేను ఒకటే చెప్పిన, నువ్వు రా, వచ్చి ట్రైనింగ్ చేయి, కంప్లీట్ చేయి, చదువుకో. చదువుకున్న తర్వాత ఇక్కడ నీకు వచ్చిన తర్వాత మీ టాలెంట్ అనేది చూపించండి. టాలెంట్ చూపించి ఏదో దాంట్లో బెటర్ లైఫ్ ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత మీకు ఇది కూడా నచ్చలేదంటే చదువుకోండి, జంప్ అయిపోండి వేరే జాబ్కి. అంతేగాని మీరు అక్కడి నుంచి రాకుండానే ఎవరో ఏదో చెప్తారని చెప్పి కొంతమంది ఇప్పుడు ఇంటికి వచ్చేసిన వాళ్ళు అన్ని వినేసి అలా మీరు వచ్చేసినారు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు వేరేగా ఉంటాయి, మీ ఫ్యామిలీ పరిస్థితులు వేరేగా ఉంటాయి అనే దాని గురించి మీరు ఆలోచించుకోండి అనమాట. సో ఏ ఫోర్స్ అనేది ఒక ఫోర్స్ని బట్టి డ్యూటీలు అనేది ఒక్కొక్క రకాల ఒక్కొక్కలాగా ఉంటాయి. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ట్రైనింగ్ తర్వాత ఫస్ట్ ఒక 5 సంవత్సరాల మధ్యలో కొంచెం కష్టంగానే ఉంటాయి డ్యూటీలు, కొంచెం కష్టంగానే, ఎందుకంటే మీరు జూనియర్లు కాబట్టి. ఇప్పుడు మీరు జూనియర్లు 5 సంవత్సరాలు పోతే, 3 సంవత్సరాలు పోతే మళ్ళీ మీరు సీనియర్లు అవుతారు, మీ జూనియర్లు వస్తారు. అప్పుడు ఇప్పుడు మీరు చేసే పని వాళ్ళు చేస్తారు.
సో అప్పుడు మీకు అనేది రిలీఫ్ అనేది దొరుకుతుంది అనమాట. సో అది తట్టుకోవాలి, అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ప్రతి పని మీ కుటుంబంలో ఏదైతే మీ ఫ్యామిలీలో ఏదైతే మీ అమ్మ చేస్తా ఉంటుందో ఇంట్లో పనులు, అన్ని పనులు ట్రైనింగ్లోనే చేయాలి. సో ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అంత పనులు అనేది ఉండదన్నమాట. స్టేట్ గవర్నమెంట్లో శాలరీలు ఇంక్రీజ్ అయ్యేది లేట్ అయినా సరే సెంట్రల్ గవర్నమెంట్లో త్వరగా ఇంక్రీజ్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ అనేది ఇంక్రిమెంట్లు అనేది ఉంటుంది. డిఏ రెండు సార్లు అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఒకసారి ఇంక్రిమెంట్ అనేది అవుతూ ఉంటుంది. సో స్టేట్ కంటే సెంట్రల్లో శాలరీస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. కానీ ఏమంటే ఫ్యామిలీకి దూరంగా ఉండాలి, ఫుడ్ వేరుగా ఉంటుంది, కొంచెం అక్కడక్కడ కష్టాలు ఉంటాయి. కష్టాలు భరించేవాడే మగవాడు. అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, కష్టాలు తట్టుకొని నిలబడాలి. మీకు నాలెడ్జ్ నేను చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ ఇంకా మీకు నాలెడ్జ్ ఉంటే మీరు వేరే దానికి అప్డేట్ అనేది అవ్వచ్చు అందులో నుంచి కూడా. లేకపోతే అది పూర్తిగా మీకు అది ఆ కాన్సెప్టే నచ్చకపోతే ఈ కాన్సెప్ట్ వేరే కాన్సెప్ట్లో కూడా మీ స్టేట్లో కూడా మీరు వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంది, వెళ్ళిపోవచ్చు కూడా, మిమ్మల్ని ఎవరు ఆపలేరు అనమాట. డబ్బు కట్టేసి మీరు జంప్ అయిపోవచ్చు. 10 సంవత్సరాలు అంటే ముందు పోవాలంటే డబ్బు కట్టాలి, 10 సంవత్సరాల తర్వాత సర్వీస్ చేసిన తర్వాత వెళ్ళాలంటే డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. 10 సంవత్సరాల తర్వాత ఎవడు వెళ్ళడు, నేను గ్యారంటీ ఇస్తా. 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చేస్తాడు, తర్వాత జీతం పెరిగే కొద్దీ శాలరీ పెరిగే కొద్దీ ఫెసిలిటీ పెరుగుతూ ఉంటుంది, పెరిగే కొద్దీ ఇంకంతే లైఫ్ అక్కడే అడ్జస్ట్ అయిపోతారు అంతే. సో మంచి నాలెడ్జ్ ఉన్నోడు పైకి వెళ్తాడు, నాలెడ్జ్ ఉన్నోడు అక్కడే అడ్జస్ట్ అవుతాడు. సో ఇదే ఇది జరుగుతుంది, ఎందుకంటే చూస్తున్నాం కాబట్టి అదే తెలుస్తుంది ఖచ్చితంగా. సో ఈ నెగిటివ్ పర్సన్స్ గురించే నేను ఇంకా ప్రతి బ్యాచ్లోనూ ఇప్పుడు ఈ 6వ బ్యాచ్ 7వ బ్యాచ్ నేను చూస్తూనే ఉన్నాను ఈ బ్యాచ్ల గురించి. సో ఏమంటే నాకు ఇంకా తెలుసు కాబట్టి. సో ఎవరైతే మీరు ఒకసారి మీ ట్రైనింగ్ తట్టుకోలేక, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ వచ్చేసినాడు 3 డేస్ కూడా కాలే అస్సాం రైఫిల్ నుంచి. సో ఇప్పుడు వచ్చేసిన పర్సన్ ఏం చెప్తాడు, తనకు నచ్చ తన వర్షన్లో తను కరెక్టే, కానీ ఇంకోటి వర్షన్లో అది తప్పు అనమాట. సో ఎవరిని చూసి మీరు ట్రైనింగ్ అనేది వదిలేసి రావద్దండి. మీ ఫ్యామిలీ పరంగా బాగుంటే అయినా సరే, నేను ఇంకోటి చెప్తాను, ఫ్యామిలీ పరంగా ఎంత విధంగా ఉన్నా సరే రాకూడదు. కష్టపడండి, బాగా ప్రాక్టీస్ చేయండి, బాగా ట్రైనింగ్ కంప్లీట్ చేయండి, బాగా చదవండి, టైం దొరికినప్పుడంతా చదువుకోండి. చదువు దొరికిన తర్వాత వేరే జాబ్కి జంప్ అయిపోండి, అందులోనే మంచి మంచిగా ఉన్నాయి ఇంకా. సో అందులో బెటర్ వెళ్ళండి, లేకపోతే అది నచ్చకపోతే స్టేట్లోకి వచ్చుకోండి, మీకు ఇష్టం ఎక్కడికైనా పోండి, కానీ దేన్ని మాత్రం వదలొద్దండి. వదిలిన తర్వాత చాలా ఇబ్బందులు పడతారు. నేను నా గురించి ఒక పాయింట్, లాస్ట్ పాయింట్ ఒకటి చెప్తాను. సో నా గురించి మీకు పూర్తిగా తెలుసు. సో నేను ఎలా నుంచి వచ్చాను ఏంటనేది నా లైఫ్ స్టోరీ గురించి మీరు చూసే ఉండి ఉంటారు. సో ఎస్ఐ అనేది నాకు 7 మార్క్స్తో పోయింది, అర్థమెటిక్లో బ్లండర్స్ చేశాను. సో తప్పు నాదే, ఎందుకంటే తప్పు నేను చేశాను కాబట్టి తప్పు నాదే. సో చేశాను. కానిస్టేబుల్ అయితే నా అన్ఎక్స్పెక్టెడ్, నేను అసలు అనుకోలేదు, అసలు అన్ఎక్స్పెక్టెడ్ పోయింది నాకు 1 మార్క్ AR constable. So ఇంకా పోయింది సర్లే ఇంకా అని చెప్పి ఇంకే వేరే జాబ్ ఏది లేదు, జీడీ జాబ్ అనేది నాకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. జీడీ జాబ్ అనేది నేను వచ్చినాను అనమాట. సో ఫస్ట్లో నాకు రావడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు, రావడానికి కూడా ఏదో బలవంతంగా తోసారు నన్ను. ఏ జాబ్ లేదు కాబట్టి ఇంకా తప్పదు కాబట్టి నేను పోయింది. తర్వాత నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, ఇప్పుడు నేను ఇష్టంతోనే జాబ్ చేస్తాను. సో పోయిన తర్వాత నేను ట్రైనింగ్ సెంటర్లో వెళ్ళిన, ట్రైనింగ్ సెంటర్ వెళ్ళగానే ఒక 3 డేస్ మాకు రెస్ట్ ఇచ్చినారు. రెస్ట్ ఇచ్చిన తర్వాత ఒక రాజమండ్రి ఒక అబ్బాయి పేరు ఏదో ఎస్తోనే సతీష్ ఏదో సంథింగ్ వస్తుంది, రాజమండ్రి అబ్బాయి. సో ఆ అబ్బాయి వాడు బీటెక్ చదివినాడు, నా పక్కనే ఉన్నాడు. మేము ముగ్గురు 3 రోజులు రెస్ట్ ఇచ్చినాడు. ఆడ ట్రైనింగ్ సెంటర్లో చదువుకుంటాను. చదువుకున్నట్టే సర్టిఫికేట్ వెరిఫికేషన్ రమ్మన్నాడు. వెరిఫికేషన్ రమ్మంటే సరే వెళ్ళినాం, నేను వాడు ఇద్దరు కలిసి అందరూ సర్టిఫికేట్ జిరాక్స్లు అన్నీ ఎత్తుకోమను. వెరిఫికేషన్ ఎత్తుకోపోతే ఇంకా నిన్న సర్టిఫికేట్లు జిరాక్స్ అన్నీ తీసుకోమని, నా దగ్గర ఎన్సీసీ బి సర్టిఫికేట్ ఏ లేదు, నా దగ్గర BC typing lower higher high speed inter degree MSc మొత్తం సర్టిఫికేట్లు అన్ని జిరాక్స్ చేసి ఒక కట్ట ఎత్తుకోమని ఆయన దగ్గరికి. ఆడ వెరిఫికేషన్ చేసి అన్న తెలుగు సార్, కర్నూలు సార్ ఆయన. ఆయన చేసినాడు. నా సర్టిఫికేట్లు అన్నీ చూశాడు. చెక్ చేసిన తర్వాత ఎందుకు వచ్చావు రా నీకు అన్నాడు. వీడికి ఒకటే మాట, నా గుండె గబేల్మనింది, ఏంద్రా ఈయన ఎంత మాట అనేసాడు అని అనుకున్నా. సరే సరే అని చెప్పి ఇంకా సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అయిపోయింది. సరే ఒకరోజు కరెక్ట్గా ఒక 4-5 రోజులు రెస్ట్ ఇచ్చినారు. ఐదో రోజు వేసారు అబ్బా రన్నింగ్ వేసారు. ఎవడో ఒకటి సరిగా పరిగెత్తలేదు, ఏదో సంథింగ్ ఏదో మిస్టేక్ చేశాడు చెప్పి అందరికి పనిష్మెంట్ ఇచ్చాడు. పనిష్మెంట్లు తీసుకున్నాం. రాత్రి ఆ రోజు రాత్రికే వీడు బ్యాగ్ సర్దేశాడు. ఈ సతీష్ సంథింగ్ వాడు బ్యాగ్ సర్దేశాడు. రాత్రికి నేను వెళ్ళిపోతాను అన్నాడు. సరే ఈయన వెళ్ళిపోతాను, నన్ను కూడా రారా, ఏం చదువుకున్నావు కదా, ఎందుకు లేరా ఈ జాబు, ఈ కష్టం ఎందుకు తలకాయ నొప్పి, ఏదో చిన్న జాబ్ ఏదైనా చేసుకుందాం, అక్కడ ఏదైనా సాఫ్ట్వేర్ లేకపోతే ఇంకేదైనా చేసుకుందాంలే, ఉండిపోదాంలే, వెళ్ళిపోతారా అన్నాడు. సరే అని చెప్పి ఏంద్ర వీడు అట్లా అంటున్నాడు, నాకు ఒక పదామా వద్దా పదామా వద్దా అని కాదు. ఎందుకు అని అంటే ఇప్పుడు నేను మా ఇంటికి పెద్దోడు, నేను వెనకాల నా తమ్ముళ్ళు ఉన్నారు, ఇంక మా చెల్లి ఉంది, వెనకాల ఇది ప్రాసెస్ ఉన్నదన్నమాట. ఇప్పుడు నేను మిస్టేక్ చేశాను అనుకో, నా ప్రభావం అనేది వాళ్ళ మీద పడుతుంది అనమాట ఫైనాన్షియల్గా. సో ఇలా ఉన్నప్పుడు నేను వెళ్ళిపోయిన మిద్ది పైకి వెళ్ళిన తర్వాత ఒక అరగంట కూర్చొని ఆలోచించిన, ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం ఫిక్స్ అయినా, ఇప్పుడు మనం పోతే పిరికివాడు అయిపోతాం, ఇంక పోకూడదు, కష్టమైన నష్టమైన ఇందులోనే భరించాలి, తట్టుకొని మళ్ళీ ఇంకా ఏదో ఒకటి కష్టపడదాం, ఇంకో జాబ్ ఏదైనా కుట్టుకుందాం అని చెప్పిన. వాడు ఇంకా నా మాట వినలే, రే వద్దురా నా మాట వినరా అంటే వినిపించుకోలే. వినిపించుకొని కాకుండా ఆ ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి జంప్ అయిపోయాడు. జంప్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా ఫోన్ చేస్తూనే ఉంటాడు నాకు, వారంలో ఒకసారి రెండుసార్లు ఖచ్చితంగా చేస్తాడు. తను బెంగళూరులో జాబ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు కూడా ఫోన్ చేస్తాడు, చా ఆ రోజు మిస్ చేసుకున్నాను రా, అనవసరంగా తొందరపాటు నిర్ణయాలు రా, తొందరపడడం వల్ల ఈరోజు నాకు ఇలా ఇబ్బంది పడుతున్నాను నేను అని అన్నాడు. ఆ రోజు వాడికంటే ఇప్పుడు నేను ఎక్కువ ఎక్కువ సాలరీ జీతం అనేది నేను తీసుకుంటాను అనమాట. సో తను నేను బ్యాడ్ చేయట్లేదు, తను తీసుకున్న నిర్ణయం తప్పు నేను చెప్తాను, ఎవరిని నేను బ్యాడ్ చేయట్లేదు. సో మనం తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు అనేది ప్రభావం అనేది ఎక్కడికో తీసుకెళ్తుంది. సో మీకు నాలెడ్జ్ ఉంటే ఎదగండి, వచ్చిన దాన్ని ఏది వదలదు. నేను జీడీకి రమ్మని నేను ఎప్పుడు చెప్పను దేనికి కానీ, మీరు జీడీకి కానీ rpf కానీ ఇంకో దాన్ని ఇంకో దాన్ని ఏదైనా సరే, అది పనికి మళ్ళీ చెత్తలు ఊడ్చే జాబ్ అయినా సరే, జాబ్ వచ్చినప్పుడు జాబ్ వదలకూడదు అంతే. ఆ జాబ్ చెయ్యాలా, కొన్ని రోజులు చెయ్యాలా, జాబ్ చేసిన తర్వాత అందులో నాలెడ్జ్ గెయిన్ చేయాలా, నీ పర్ఫార్మెన్స్ చూపించాలా, చూపించిన తర్వాత దాంట్లో మళ్ళీ చదవాలా, మళ్ళీ చదివి వేరే దానికి అప్డేట్ అవ్వాలి, అది కెపాసిటీ. అంతేగాని అసలు దాన్ని వదిలేసి, దాన్ని వదిలి నాకు నచ్చలేదు, నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళిపో అంతే. సో నచ్చకపోతే ఎవరు సఫర్ అవుతారు? సఫర్ అవుతాం. ఆ నోటిఫికేషన్ ఒక్క పోస్ట్ వదిలినా సరే ఆ ఒక్క పోస్ట్ నోటిఫికేషన్ మళ్ళీ ఇస్తే దానికి ఇంకో 50,000 మంది అప్లై చేస్తారు. ఇలా ఉంటుంది జాబులు అంత పరిస్థితి. దాన్ని ఆలోచించుకొని వచ్చేటప్పుడు ఒకసారి నేను చెప్తానని మీరు తప్పుగా అనుకుంటే నాకు ఏ ప్రాబ్లం, మీరు కామెంట్ నెగిటివ్ పెట్టినా కూడా నాకేం ప్రాబ్లం లేదనమాట. కొంతమంది పాజిటివ్ తీసుకున్నా చాలు. సో ఒక్కసారి మీరు ఇంటికి వచ్చేటప్పుడు ఒక్కసారి మీ ఫ్యామిలీ గురించి ఆలోచించుకోండి. మీరు వచ్చేసిన తర్వాత ఆలోచించండి, తొందరపాటు నిర్ణయం కాకుండా అన్నీ ఆలోచించుతారు, ఆచి తూచి అడిగేయండి. తర్వాత ఇంకా మీ ఇష్టం అన్నట్టు. వీడియో మరీ లెంత్ అయింది. సో ఇది వీడియో. వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయొద్దండి. Thank you so much. జై హింద్ అన్నమాట.